అండి పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. ఇటు అవకాశాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలండి. అయితే నాలుగో మాటగా చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనమండి. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు. మరి సమయాన ప్రభా నాయన మరి నీ బల్ల దగ్గర మనం నించుని ఉన్నాము. అయితే ప్రభా నాయన, ఎందుకు అర్హురాలిని కానప్పటికీ నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నన్ను మరుగుపరిచి నీవే నిలబడి ప్రభా నాతో మాతో అందరితో మాట్లాడి నీ నామానికి గొప్ప ఘనత మహిమ ప్రభావాలను పొందుకోండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాడండి. దానికి అర్థము నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థం. అయితే చూడండి, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అని దేవుడు అక్కడ ఎందుకు ఎందుకు చెప్పాడు? అక్కడ ముందు ముందు మూడు మాటలు చూడండి. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించని. తర్వాత ఏంటంటే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని, తర్వాత బాధ్యతను తల్లి ఇదిగో నీ కొడుకు, ఇదిగో నీ కుమా నీ తల్లి అనేసి చెప్పినప్పుడు చాలా కూల్గా, అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఆయన చెప్పాడు. కానీ ఈ నాలుగో మాటకి వచ్చేసరికి ఆయన ఎంతో గట్టిగా, అంటే భారంతో, దుఃఖంతో, బాధతో, అంటే ఇంకా నా వల్ల కాదు అన్నప్పుడు మనం చూడండి, అమ్మో నా వల్ల కాదు అన్న తట్టుకుని గట్టిగా అరిచేస్తాం చూసారు, ఇంకా దానికంటే ఇంకా ఎక్కువే ఆయన ఆ సమయాన నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెడుతున్నావు ఎందుకు అనేసి దేవుణ్ణి అడుగుతూ ఉన్నప్పుడు అక్కడ మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేయి విడిచింది ఆయన కోసం కాదు, మన కోసం. అవునా కాదా? మన కోసం. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి మంచివారం కాదు, అవునా కాదా? లేఖనాలు చెప్తున్నాయి. మనం పుట్టినప్పుడు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మనం పాపంలో ఉన్నాం, పాపంలో పుట్టాం, పాపంలో పెరుగుతూ ఉన్నాం, అవునా కాదా? అయితే మన పాపాల కోసం ఆయన మరణించటానికి మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు, అవునా? ఆయన పా ఆయన మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి తండ్రికి కుమారుడు ఏ విధంగా కనిపించాడు? అక్కడ ఒక పాపముగా కనిపించాడు. కాబట్టి ఆ క్షణాన ఆ సమయాన దేవుణ్ణి యేసు ప్రభు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని విడిచిపెట్టడానికి కారణమైంది. అయితే తండ్రి కుమారుని విడిచిపెట్టడం ఆయనకి ఇష్టమా?
కాదు. అయినా సరే మన కోసం, ఎవరి కోసమండి? మన కోసం తన కుమారుని కూడా విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆ తండ్రి నుండి ఆ ఎడబాపు ఆయన కూడా ఇష్టమా? కాదు. అది కూడా మన కోసం, మనల్ని ప్రేమించి మనల్ని ప్రేమించి తన ప్రాణం సహితము అక్కడ తన పరిశుద్ధ రక్తాన్ని సహితము చిందించడానికి, తన ప్రాణాన్ని విడిచిపెట్టడానికి అక్కడ సిద్ధపడి ఉన్నాడండి. ఇప్పుడు చూడండి, మనం ఎన్నో పాపం చేస్తూ ఉన్నాం, అవునా? ప్రతిదినము ఉదయం లెగవటం మొదలుకొని రాత్రి పడుకునే వరకు కూడా మనం ఇదిగో ఈ రోజు ఇదిగో దేవా మరి నేను పాపం చేయలేదు అంటానికి ఉందా? లేదు. ప్రతిరోజు కూడా మనం ఏదో కారణాన్ని బట్టి మనం పాపం చేస్తూనే ఉన్నాం. ఎలాగా మన చూపుని బట్టి కానివ్వండి, మన మాటను బట్టి, ప్రవర్తన బట్టి, పలు కారణాలను బట్టి మనుషులకు భయపడో, లేదా ఇంట్లో వాళ్ళకి భయపడో, లేదా పిల్లలు ఏమైనా అనుకుంటారేమో, చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఏదో కారణాన్ని బట్టి మనం దేవుణ్ణి పక్కన పెట్టి మాత్రం ప్రతిదినం మనం పాపం చేస్తూనే ఉన్నాం. అయితే ఆ ఒక్క క్షణాన మనం ఒక్కసారి ఆలోచిస్తున్నామా, అయ్యో దేవుడు నా కోసం తండ్రిని విడిచిపెట్టాడే, అయ్యో నా కోసం ఆయన రక్తాన్ని చిందించి ఉన్నాడే, తండ్రికి ఇష్టమైనట్టు ఆయనకి అందుబాటులో ఉన్నట్టు, ఆయన చేతికి దగ్గరలో, అంటే ఆయన చేతిని పట్టుకొని మనం దగ్గరగా బ్రతుకుతున్నామా, జీవిస్తున్నామా, నడుచుకుంటున్నామా అని ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఆలోచించాం, అవునా కాదా? మనం అంటే ఇప్పుడు గడు గడుస్తుంది గడుస్తుంది అంతే, అంతవరకే. కానీ ఆ దినాన మాత్రం పడుకొని ఉదయం లెగ్గాలి, ప్రార్థన చేసుకోవాలి కాబట్టి చేసుకుంటాం, మధ్యలో ప్రార్థన ఉంటే వస్తాము, లేదంటే లేదు, లేదంటే నైట్ పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం, అంతే అంతే. దేవునికి మనకి దగ్గర ఉన్న సహవాసం అంతే. మనం దేవునికి అందుబాటులో ఉంటున్నామా? అదేనా అందుబాటులో అంటే? మన జీవితము ఆయనకు నచ్చినట్టుగా మనం బ్రతకాలి. ఆయనకు నచ్చ నచ్చినట్టుగా మనం బ్రతికితేనే, ఇప్పుడు వాక్యం చెప్పినట్టు మన కుటుంబంలో ఉన్నవారి సహితము కూడా మనం దేవుని కంటే ఎక్కువగా మనం వాళ్ళని ఆలోచన చేసుకోకూడదు. అది దేవునికి ఇష్టం కాదు. దేవుని కంటే మనం ఎక్కువగా హెచ్చుగా ఎవరిని మనం పెట్టుకోకూడదు. దేవుణ్ణే మనం ప్రథమ స్థానం ఇవ్వాలి, అదే ఆయనకి ఇష్టము. ఇప్పుడు మన బిడ్డలు మనల్ని ప్రేమించాలని మనం ఎంత ఆశపడతామో అదే ఆశ ఆయన కూడా కలిగి ఉన్నాడు. కానీ మనం ఆయన ఆశను తీర్చలేకపోతున్నాం. మనం ఆయన ఆశను తీర్చలేనప్పుడు మన బిడ్డలు మనల్ని నువ్వు వద్దు, నాన్న కావాలి అని అన్నప్పుడు మనకు చూడండి ఎంత కోపం వస్తుందో. మనం ఆ కోపాన్ని దేవునికి రేపకూడదు. మనం దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను బట్టి, మనం ఆయన ఇచ్చిన విధానాన్ని బట్టి మనం నడుచుకోవాలి. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? మీరు నాకు నచ్చినట్టు ఉండండి అంటే పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నన్ను ఆరాధించండి, నన్ను ప్రేమించండి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, అంతే.
నేను మీ మీద ఎక్కువ భారం పెడుతున్నానా? మీ భారం సులువు అవటానికి కూడా నా భారం నా, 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 నా సిలువ ఎత్తుకోండి చాలు, అది మీకు తేలిగ్గా ఉంటుంది. మీకు ఎక్కువ మనకైతే ఎక్కువ భారం అయితే యేసు పెట్టట్లేదు, దేవుడు పెట్టట్లేదు. మనల్ని ఎంతగానో ప్రేమించారు వాళ్ళు. ప్రేమించారు కాబట్టే ఇద్దరు విడవటానికి కూడా వారు అస్సలు ఒక నిమిషం కూడా ఆలోచన చేయలేదు. అదే ఒక నిమిషము క్రీస్తుని బదులు మనల్ని విడిచిపెడితే మన పరిస్థితి ఏమిటి? ఈరోజు మనం ఇలా ఉండగలుగుతామా? అసలు ఈ పాటికి అసలు మనం ఇక్కడ ఉం-, ఉంటామా? అసలు భూమి మీద ఉండటానికి అసలు లేదు. మనం చూడండి, ప్రతి దినము కూడా ఏదో పరిస్థితులను బట్టి నెట్టేస్తున్నాం. కానీ ఈ, ఈ, ఈ రోజు Good Friday కాబట్టి ఈ ఏడు మాటలు మనం గుర్తు చేసుకుంటున్నాం ఒకరు ఒకరుము. అదే లేదనుకోండి ఏమీ లేదు, మళ్ళీ సంవత్సరానికి ఇంకొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రతి దినము మనం దేవుణ్ణి గుర్తు చేసుకోవాలి. ఆయన మన కోసం త్యాగం చేసిన తన జీవితాన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన పరిశుద్ధ జీవితాన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన యథార్థ జీవితాన్ని మనం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుని ఆయనకు దగ్గరగా ఉండాలి రోజు. ఆయనకు దగ్గరగా ఎప్పుడైతే మనం ఉంటామో అది ఆయనకి ఇష్టము. ఆయనకి ఇష్టం లేకుండా మనం ఎలా బ్రతకగలుగుతాము? కొనసా సాగిపోతుంది కదా బ్రతుకు అనుకుంటే అక్కడ లేదండి. ఇప్పుడు చూడండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ, ఆ వాళ్ళంటే దేవునికి ఇష్టమా కాదా? నాలుగు వందల సంవత్సరాలు ఆ బానిస బ్రతుకు బ్రతుకుతుంటే దేవా మమ్మల్ని కరుణించు, మమ్మల్ని విడిపించు అని ప్రార్థన చేయంగానే దేవుడు మోషేని పంపించి విడిపించాడా? ఆయన ఎంత ప్రేమిస్తా అంత బాధల నుండి అన్ని సంవత్సరాల నుండి ఆయన అలాగ విడిపిస్తాడు. ముందుగానే అబ్రహాంకి వాగ్దానం ఇచ్చాడు, నీ ప్రజలు ఇదిగో ఇలా ఉంటారు, ఇలా శ్రమల్లో ఉంటారు, నేను వారిని విడిపిస్తానని ముందుగానే అబ్రహాంకి సెలవిచ్చినట్టే అక్కడ వాగ్దానాలు నెరవేర్చాడు. అయినా సరే దేవుడిచ్చిన ఆజ్ఞలను వాళ్ళు మీరారు, దేవుడిచ్చిన ఆజ్ఞలను వాళ్ళు చేయలేదు. కాబట్టి దేవునికి కోపం వచ్చింది, అందుకని వాళ్ళని మొత్తాడు. కా కాలేబు యోష యెహోషువ తప్ప ఇంకా ఇంకా ఎవరైనా వెళ్ళారా కానాన్ దేశం? వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు. అది ఏంటంటే దేవునికి కోపం తెప్పించారు వాళ్ళు. సొనుగుడు ఆ తిండి తిండిని బట్టో లేదంటే అక్కడ నీళ్ళను బట్టో ఏదో చిన్న చిన్న దాన్ని బట్టి దేవుని విసిగించారు. అది చూడండి, ఇప్పుడు సొలొమోను రాజు ఉన్నాడు, ఎంతో జ్ఞానం, నీకు నీకన్నా ముందు జ్ఞానం ఎవరికి లేదు, నీ తర్వాత ఎవరికి ఇవ్వను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడా? అలాగే ఇప్పుడు కూడా ఎవరు సొలొమోను అంత జ్ఞానవంతుడైతే ఎవరు లేరు. సొలొమోను చూడండి, ముందు దావీ ఇప్పుడు రా దావీదు చనిపోగానే మొదట రాగానే రాజుగా ఏలుబడి స్టార్టింగ్లోనే దేవుని మందిరాన్ని శుభ్రపరిచాడు, అన్నీ చేశాడు, ప్రార్థనలతో యాచనలతో దేవుని స్తుతించాడు, అన్నీ బాగున్నాయి. తర్వాత ఉండే కొలది ఉండే కొలది ఏమైపోయింది? తన జ్ఞానము అజ్ఞానంలోనికి పోయింది. స్త్రీల మీద తనకున్న మోజుని బట్టి ఆ వెయ్యి మందిని వరకు ఆయన చేసుకున్నాడు. చేసుకుని పోనీ సరే చేసుకున్నాడే అనుకోండి, దేవునికి ఇష్టంగా ఉన్నాడా? ఉండే కొలది ఉండే కొలది ఆ స్త్రీలకు ఇష్టమైన వట్టు బ్రతికాడు, కానీ దేవుని ఇష్టాన్ని మాత్రం పక్కన పెట్టేశాడు. తర్వాత రెండోసారి కూడా దేవుడు ప్రత్యక్షమై, ఏంటి సొలొమోను నువ్వేంటి ఏం చేస్తున్నావు అని అంటే ఏమి పట్టనట్టు సమాధానం లేకుండా అలుగుండిపోయాడు. దేవుడు తర్వాత మళ్ళీ పట్టించుకున్నాడా? లేదు, ఇంక వదిలేశాడు.
అందుకని లాస్ట్లో ఏంటి, ప్రసంగి ప్రసంగ గ్రంథం రాశాక ఏమన్నాడు? అయ్యో నేను ఇలా జ్ఞానం లేకుండా బ్రతికాను, ఇక భూమి మీద ఉన్నదాన్ని వ్యర్థం అంటే అంత అయిపోయాక అంత అయిపోయాక సుఖమేముంది? ఆయన తోడు లేకుండా, ఆయన చేయి పట్టుకొని మనం నడవలేకుండా మన బ్రతుకు ఎంతవరకు సాగుతుంది? అప్పుడంటే సాగిపోయింది, కానీ సొలొమోను దినాల్లో, ఇప్పుడు ఈ దినాల్లో మనకు సాగుతుందా? సాగలేదు. అది సంసోన్ సంసోను జీవితంలో చూసుకోండి, ఆయన చాలా బలవంతుడు, అవునా? బలం ఉందని విరవీగాడు. తను కూడా స్త్రీల స్త్రీల విధానంలో పడిపోయాడు. చూశాను, నేను చేసుకుంటాను, తల్లిదండ్రులు బాధ పెట్టాడు, వెళ్ళిపోయాడు, తనకి నచ్చినట్టు బ్రతికాడు. అదంతా ఏమైపోయింది? ఆ స్త్రీల మోజులో పడిపోయి ఆ స్త్రీలకి తనలో ఉన్న రహస్యాన్ని దేవుడు చెప్పొద్దు అని చెప్పినప్పటికీ అది బయట చెప్పాడు. తన బలాన్ని అంతటినీ పోగొట్టుకున్నాడు. మరి వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళడానికి, బంధించడానికి వస్తున్నప్పుడు ఆ దేవుడు నాకు తోడుగా ఉన్నాడులే అనుకొని లేచాడు. ఏం చేశారు? ఏమీ లేదు, తనలో బలం లేదు. ఎందుకంటే దేవుడు అప్పుడు విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేస్తే ఆ ఎంతటి బలవంతుడైనా సరే ఏమీ చేయలేడు. ఏమైంది చివరికి? ఆ ఎద్దు కట్టినట్టు తన్ని ఆ నూనె చే చేసేదానికి ఆ బందీ అయిపోయాడు. చివరికి చివరికి ఏమైంది? తెలుసుకున్నాడు. చివరిలో తెలుసుకున్నాడు, ప్రయోజనం లేదు. అయినా తెలుసుకొని క్షమించయ్యా, ఒకసారి బలం ఇవ్వయ్యా, మరి వీరందరినీ నేను చంపేస్తాను అన్నట్టు ప్రార్థన.
లక్ష్మి గారికి ప్రభు నామపేట మరి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ ఒకసారి లేచి నిలబడదామా? చాలాసేపు అయింది కదా కూర్చుని. అందరూ లేచి నిలబడదాం. జనరేటర్ వేయలేదమ్మా, తీసుకొచ్చి
చేస్తున్నారండి. మారు.
ఏసీ కట్టేసి వేయలేదే. ఒక పాట పాడు.